పాకిస్తాన్కి దేశద్రోహం చేసేటటువంటి వాళ్ళ సహకారం త్రూ వాట్సప్ ద్వారా జరిగింది. ఎట్లాగంటే వాట్సప్ అక్కడ లాగిన్ అయినప్పుడు మన ఫోన్ సిమ్ కార్డుతో అక్కడ లాగిన్ అయినప్పుడు ఓటీపీ నెంబర్ అడుగుతుంది. ఇక్కడ ఓటీపీ వీళ్ళ దగ్గర వస్తుంది. అది ఎందుకు? ఇక్కడ ఉన్నటువంటి వాడు ఆధార్ వీటి ద్వారా తీసుకుని ఉంటాడు. వీడికి సంబంధించింది అక్కడ సిమ్ వెళ్ళింది. ఆ సిమ్ తీసుకున్నటువంటి వాడు అక్కడ వాట్సప్ ఓకే అయితే వెంటనే ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని వీడు అక్కడికి షేర్ చేస్తాడు. ఆ ఓటీపీల ద్వారా వాళ్ళు లాగిన్ అయ్యి అక్కడి నుంచి భారతదేశానికి సంబంధించినటువంటి సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్స్ అక్కడికి పంపించారు. Indian WhatsApp numbers technical analysis కూడా జరిగింది ఇప్పుడు. దీంతో STF and operation ghost SIM అనేటటువంటి పేరుతో ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ వ్యవహారాలు చూస్తున్నారు. హైదరాబాదు, రాజస్థాను ఎక్కువగా దీంట్లో కీలకమైనటువంటి పాత్ర పోషించిన.